అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయానికి బహుశా చీకటి రోజులు ఇవి. సో ఈ చీకటి రోజులు ఎన్నాళ్ళు కొనసాగుతాయి? ఈ డేంజర్ సిగ్నల్స్ ఎన్నాళ్ళు కొనసాగుతాయి? సాధారణంగా రాజకీయ నాయకులైనా ఇప్పుడు కార్పొరేట్ బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు, రాజకీయాలు అవ్వచ్చు, సినిమాలు అవ్వచ్చు, ఏదైనా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, గెలుపు ఓటమి అన్నీ ఉంటాయి. కానీ ఓటమి పదే పదే వెంటాడుతున్నప్పుడు వాళ్ళల్లో కసి పెరగాలి అండ్ దానికి తగ్గట్టు ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవాలి, జనంలోకి వెళ్ళాలి. సో ఇక్కడ కార్పొరేట్ బిజినెస్ కావచ్చు, సినిమాలు కావచ్చు ఒక ఎత్తు, కానీ రాజకీయాల్లో మాత్రం వన్స్ డౌన్ఫాల్ అయితే మళ్ళీ ప్రజల్లో ఆ నమ్మకం గెలుచుకోవడం చాలా కష్టం. అంత ఆషామాషి వ్యవహారం కాదు. రాజకీయం చేసిన వాడికి రాజకీయం చేస్తూనే ఉండాలి ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అలాగే ఉంది. రాజకీయంగా చాలా డేంజర్ సిగ్నల్స్ ఉన్నాయి ఆయనకి. ఇప్పుడు వచ్చింది కాదు ఆ సిగ్నల్స్ ఏమి ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఈ పులివెందులో ఒంటిమిట్ట ఓడిపోయిన వెంటనే వచ్చాయని చెప్పలేం, కానీ ఇప్పుడు కాస్త నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాయి. జగన్మోహన్ రెడ్డి గారికి డేంజర్ సిగ్నల్స్ ఎప్పుడు మొదలయ్యాయి? రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి చూసారా, అప్పుడే మొదలయ్యాయి. గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి కదా, అప్పుడే డేంజర్ సిగ్నల్స్ మొదలయ్యాయి. దాన్ని వాళ్ళు పట్టించుకోలే. ఆ రాయలసీమలో రెండు స్థానాలను కూడా వైసీపీ కోల్పోయింది, ఉత్తరాంధ్రలో ఒక స్థానాన్ని కోల్పోయింది. సో అప్పుడు ఏంటి, మనం కంచు కంచుకోట లాంటి ప్రాంతాలను కోల్పోయాము, గ్రాడ్యుయేట్స్ మనకు ఎందుకు ఓటు వేయలేదు, సో మనం మెగా డిఎస్సి ఇవ్వలేదని ఓటు వేయలేదా, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదని ఓటు వేయలేదా, మన పారి మన పరిపాలన చదువుకున్న వాళ్ళకి నిరుద్యోగ యువతకు నచ్చలేదని ఓటు వేయలేదా అని వాళ్ళు తేలిగ్గా తీసుకోకుండా మా ఓట్లు వేరే ఉన్నాయి అని చాలా సింపుల్గా కప్పిపుచ్చుకున్నారు. అట్లీస్ట్ ఆ ఓటమి మీద జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా తీసుకోలేదు, ఓటమిని యాక్సెప్ట్ చేయలేదు, దాని మీద రివ్యూ చేసుకోలేదు. రెండు వేల ఇరవై మూడు మార్చి అంటే ఈ ఎన్నికలు జరిగిన నాటికి మళ్ళీ సార్వత్రిక ఎన్నికలు జరిగే సమయానికి వన్ ఇయర్ గ్యాప్ ఉంది. ఆ వన్ ఇయర్లో వాళ్ళు చేసుకున్న, వాళ్ళు ఉద్ధరించుకున్నది, వాళ్ళు సంస్కరించుకున్నది ఏమీ లేదు. సో ఆ సిగ్నల్స్ నెక్స్ట్ లెవెల్కి అప్పుడే వెళ్ళాయి. ఎన్నికలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజలకు నచ్చలేదు, ఇచ్చారు, కసిగా తీర్పిచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కావాలి అని ఎంత కసిగా ఓట్లు వేశారో, రెండు వేల ఇరవై నాలుగులో ఆయన అసలు వద్దుగాక వద్దు అని అంతకు మించిన కసిగా ఓట్లు వేశారు. దాంతో పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి మాత్రమే పడిపోయారు. అంటే దీనిలో చాలా వ్యవహారాలు ఉన్నాయి. అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి గారి స్వయంకృతాపరాధాలు మాత్రమే. మూర్ఖ పరిపాలన, పగతో కూడిన పరిపాలన, కక్ష సాధింపు పరిపాలన, రాజధాని మార్చేయడం, రాష్ట్రానికి ఏం అవసరమో అవి కాకుండా ఏం అనవసరమో వాటి జోలికి వెళ్ళడం, అసందర్భంగా అనవసరంగా చాలా కాంట్రవర్సీస్ వెళ్ళి అబాసుబాలు పాలయ్యారు. చివరకు వాటమి వాటమి తెచ్చుకున్నారు. పోనీ ఓడిపోయిన తర్వాత ఏమైనా యాక్సెప్ట్ చేశారా? మేము ఓడిపోయాం, ప్రజలు ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తున్నాం, సో మేము మళ్ళీ లేస్తాం, మాకు ఆ నమ్మకం ఉంది, ప్రజల్లో నమ్మకాన్ని గెలుచుకుంటామని ఏమైనా యాక్సెప్ట్ చేశారా? లేదు. ఈవీఎంల వల్ల ఓడిపోయాము, వాళ్ళు మాయ మాటలు చెప్పారు కాబట్టి ఓడిపోయాము, మేము తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశాము, ఇవన్నీ చెప్తూ ఇప్పటికీ కూడా స్టిల్ అదే కంటిన్యూ చేస్తున్నారు. సరే, అది కాసేపు పక్కన పెడదాం.
పులివెందుల పులివెందుల నియోజకవర్గం పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు కొనసాగంలో ఉంది ఆయన చనిపోయేంత వరకు. రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో హైదరాబాద్లో మేబీ పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై నాలుగు నుంచి రాజశేఖర రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నేతగానే ఉన్నారు. అంటే హైదరాబాద్ లెవెల్లోనే ఆయన రాజకీయాలు రాష్ట్ర స్థాయికి వెళ్ళిపోయారు ఆయన. సో అప్పుడు అక్కడ వివేకానంద రెడ్డి గారు లోకల్ పాలిటిక్స్ అన్నీ చూసుకునేవాళ్ళు. పులివెందుల కాన్స్టిట్యున్సీ మొత్తం ఆయన గ్రిప్లోనే ఉండేది. గ్రౌండ్ లెవెల్లో క్యాడర్కి ఏం కావాలన్నా ఆయనే చేసేవాడు. రాజశేఖర రెడ్డి గారి అనుచరులకు, వైఎస్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు, ఆ పార్టీ వాళ్లకు, క్యాడర్కి ఆయనే మొత్తం చిన్నపాటి పంచాయతీలైనా, వర్క్స్ అయినా, ఫైనాన్షియల్ హెల్ప్ అయినా ఏదైనా సరే ఆయనే. పోలీస్ స్టేషన్లకు అర్ధరాత్రి వేళ వెళ్ళాలైనా వివేకం గారే వెళ్ళేవాళ్ళు. అంత అభిమానం ఉండేది వాళ్ళలో, మాస్ ఇమేజ్ అంతగా ఉండేది. అటువంటిది రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారు కొన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించారు. కానీ తప్పని పరిస్థితుల్లో ఆయనకు సపోర్ట్గా వైసీపీలోనే పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి వివేకానంద రెడ్డి గారు చాలా పనిచేశారు. కానీ ఎన్నికలకు ముందు ఆయన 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 చంపేశారు. ఎవరు చంపేశారు అని సిబిఐ ఆల్రెడీ చెప్పింది, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఎవరు చంపేశారు అని సిబిఐ ఆల్రెడీ కొన్ని అరెస్టులు చేసింది, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిలో ట్రాన్స్పరెన్సీ మిస్ అయింది, పారదర్శకత మిస్ అయింది. అనుమానాలు, వేళ్ళు, చూపులు, మాటలు అన్నీ వైఎస్ ఫ్యామిలీ వైపు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు, అవినాష్ రెడ్డి గారి వైపు వెళ్ళాయి. సరే, దాని మీద ఎవరు మాట్లాడలేదు, వాళ్ళు ఇప్పటికీ కూడా ఒప్పుకోలేదు. కానీ పులివెందుల ప్రజలు నమ్మారు. అయినా సరే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఓడిపోయినా అక్కడ ఆ ఫ్యామిలీ మీద ఉన్న అభిమానం కొద్దీ ఓట్లు వేశారు. కానీ అక్కడ ఓట్లు వేసిన సంవత్సరం తిరగకుండానే ఆ మండలానికి జరిగిన జడ్పీటీసీ ఎన్నికల్లో చితక్ కొట్టారనమాట. చితక్ కొట్టి పక్క అవతల పడేశారు పార్టీని. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం లేదు, వైఎస్ ఫ్యామిలీ మీద అభిమానం లేదు, ఏమీ లేదు, పక్కన పడేశారు పూర్తిగా. దీన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు? రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్సీ ఎన్నికలు ఓడిపోయినప్పుడు ఇవి మా ఓట్లు కాదు, మా ఓట్లు వేరే ఉన్నాయన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు ఈవీఎంలు హ్యాక్ చేశారు, ఈవీఎంలు ట్యాంపర్ చేసి గెలిచారన్నారు. రెండు వేల ఇరవై ఐదులో పులివెందుల జడ్పీటీసీ స్థానం కంచుకోటలో ఓడిపోయినప్పుడు రిగ్గింగ్ చేసి గెలిచారు, దొంగ ఓట్లు వేసారు గెలిచారంటారు. రిగ్గింగ్ చేసి గెలిస్తే ఎన్ని రావాలండి? మహా అయితే రెండు వేల మెజార్టీ రావాలి, పదిహేను వందల మెజార్టీ రావాలి. మొత్తం అంతా రిగ్గింగ్ చేసేస్తారు. ఆరు వేల యాభై రెండుకు పైచలకు మెజారిటీ వచ్చిందంటే కంచుకోట లాంటి ప్రాంతంలో ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే పడ్డాయంటే ఆలోచించుకోవాల్సిన పని లేదా? స్వీయ సమీక్ష చేసుకోవాల్సిన పని లేదా? సో అది డేంజర్ సిగ్నల్కి కారణం అది. అంటే వాటమికి కాదు, వాటమి ఓడిపోయినంత మాత్రాన డేంజర్ సిగ్నల్ కాదు. ఆ వాటమిని యాక్సెప్ట్ చేయలేకపోవడం, నిజాన్ని గ్రహించలేకపోవడం, అహంభావాన్ని తగ్గించుకోకపోవడం, మంచి చెడు తెలుసుకోలేకపోవడం, స్టిల్ ఇప్పటికీ కూడా ఓడినా మాదే పై చెయ్యి అనే అడ్డగోలు వాదన చేయడం, ఇవన్నీ కూడా డేంజర్ సిగ్నల్స్ అన్నమాట. ఆ సిగ్నల్స్ని వాళ్ళు తగ్గించే ప్రయత్నం చేయాలి కానీ చేయట్లేదు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయానికి డేంజర్ సిగ్నల్స్ ఇంకా కొనసాగుతున్నాయి, చీకటి రోజులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వాళ్ళు ఇలా ఉన్నంతకాలం ఉంటూనే ఉంటాయి. Thank you.